హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఈరోజు అయితే ఒక ఫ్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. మొత్తం 250 గజాలు. మనకు ఆ రెండు ఇళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఆ ఇంటియన్ కాలనీ ప్లాటు మనం చూస్తున్నది. చుట్టూ లొకేషన్ అయితే చూసుకోవచ్చు. ఇది లొకేషన్ వచ్చేసి నారపల్లి, వరంగల్ హైవేకి జస్ట్ 300 మీటర్స్ మాత్రమే. మనకు వచ్చిన ఈ ప్లాట్ వచ్చేసి సౌత్ ఫేస్ ప్లాట్. ఇది మొత్తం 250 గజాలు. ఆపోజిట్ ఇల్లు కూడా చూసుకోవచ్చు. సేమ్ ఇలా సైజులోనే ఉంటుంది ప్లాట్ కూడా. మనకు ప్లాట్ ముందు వచ్చేసి 25 ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. మంచి లొకేషన్లో అయితే ఉంటుంది ఈ ప్లాట్ వచ్చేసి. ఇది వరంగల్ హైవేకి జస్ట్ 300 మీటర్స్ మాత్రమే. లొకేషన్ వచ్చేసి నారపల్లి. ఇది సౌత్ ఫేస్ ప్లాటు. దీనికి ఎల్ఆర్ఎస్ టోకెన్ మాత్రమే ఉంది. దీని సైజ్ వచ్చేసి రోడ్ ఫేస్ వచ్చేసి 45 ఉంటుంది, లోపలికి 50 ఉంటుంది. ఇప్పుడు ఈ రెండు ఇండ్లు కనిపిస్తున్నాయి కదా, ఈ రెండు ఇండ్లు మనకు సైడు, ఈ రెండు ఇండ్లు ఎగ్జాక్ట్ వెనకాలదే అనమాట. మనకు చూసుకోవచ్చు, మంచి లొకేషన్లో అయితే ఉంటుంది. పక్కనే మనకు 40 ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు నారపల్లి వరంగల్ హైవే నుంచి ప్లాట్ దగ్గరకు వచ్చే రోడ్ అయితే 40 ఫీట్ రోడ్ ఇది చూసుకోవచ్చు. మంచి లొకేషన్లో అయితే ఉంటుంది ప్లాట్ అయితే. ఇక్కడ నుంచి ఒకటే రోడ్డు, డైరెక్ట్ రోడ్డు మనకు వరంగల్ హైవే వెళ్ళిపోతుంది మనకు గవర్నమెంట్ స్కూల్ దగ్గరికి. మంచి లొకేషన్లో అయితే ఉంటుంది ప్లాటు. సౌత్ ఫేస్ ప్లాటు, మొత్తం 250 గజాలు. ఎదురుగా వస్తుంది కదా, సేమ్ ఇదే రోడ్ అనమాట. ఒక 300 మీటర్స్ వెళ్తే మనకు వరంగల్ హైవే అయితే వస్తుంది. మంచి లొకేషన్లో ఉంటుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఉంది మనకు, మున్సిపల్ వాటర్ కూడా వస్తాయి. మనకు దీని ప్రైస్ వచ్చేసి మనకు 37,000 గజం చెప్తున్నారు, నెగోషియబుల్. దీనికి ఎల్ఆర్ఎస్ టోకెన్ ఉంది. మొత్తం 250 గజాలు. ఇది సౌత్ ఫేస్ ప్లాటు. వరంగల్ హైవేకి జస్ట్ 300 మీటర్స్ మాత్రమే. మనకు డ్రైనేజ్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. మనకు పక్కనే 40 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. మనకు ప్లాట్ ముందు వచ్చేసి 25 ఫీట్ల రోడ్డు. మనకు ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి 45 50. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా అయితే మన ఛానల్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఏదో ఒక రోజు మీరు కూడా బడ్జెట్లో కూడా ఖచ్చితంగా మన ఛానల్ అయితే వీడియోస్ అయితే వస్తాయి. Thank you everyone.